భారతదేశం ఎప్పటి నుంచో సముద్ర తీరాల రక్షణకు ప్రాధాన్యమిస్తూ వచ్చింది. సముద్ర మార్గం ద్వారా దేశ భద్రత, ఆర్థిక వ్యవహారాలు, అంతర్జాతీయ వాణిజ్యం అన్నీ ఆధారపడి ఉంటాయి. అందుకే భారత నౌకాదళాన్ని మరింత శక్తివంతం చేసేందుకు అనేక ప్రాజెక్టులు చేపట్టబడ్డాయి. వాటిలో ఒక ముఖ్యమైనదే ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ. ఈ ప్రాజెక్ట్ భారతీయ నౌకాదళానికి ఆధునిక స్టెల్త్ ఫ్రిగేట్ల నిర్మాణం కోసం ప్రారంభించబడింది. ప్రాజెక్ట్ సెవెంటీన్లో భాగంగా ఇప్పటికే శివాలిక్ క్లాస్ ఫ్రిగేట్లు నిర్మించబడ్డాయి. అవి విజయవంతంగా సేవలు అందిస్తున్నాయి. అదే అనుభవాన్ని ఆధారంగా తీసుకొని ఆధునిక సాంకేతికతతో, శక్తివంతమైన ఆయుధ వ్యవస్థలతో ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ రూపుదిద్దుకుంది. ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ కింద మొత్తం ఏడు ఫ్రిగేట్లు నిర్మించబడుతున్నాయి. వీటిని రెండు ప్రధాన షిప్ యార్డులు తయారు చేస్తున్నాయి: Mazagon Dock Ship Builders Limited, Mumbai Garden Reach Ship Builders and Engineers, Kolkata. ఈ ప్రాజెక్ట్ ప్రత్యేకత ఏమిటంటే, ఇది మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తికి అనుగుణంగా స్వదేశీ సాంకేతికతతో భారతీయ ఇంజనీర్ల చేత నిర్మించబడుతోంది.